హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఈ వీడియో వచ్చేసి balsom మొక్కల గురించి. మా గార్డెన్లో ఓన్లీ Roses లాంటి balsom మొక్కల్నే పెంచుతాము. సో ఆ మొక్కలు కావాలి అన్నా, వాటి సీడ్స్ కావాలి అన్నా స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్కి WhatsApp message చేయండి. హైదరాబాద్లో వాళ్ళు అనుకోండి బైక్ బుక్ చేసుకోవచ్చు, ఫ్రెష్ సాప్లింగ్స్ వచ్చేస్తాయి. అవుట్ ఆఫ్ హైదరాబాద్ అయినా కూడా మీకు సాప్లింగ్స్ వన్ టూ డేస్కి ఏమి కావు కోకోపీట్లో ర్యాప్ చేస్తే. అలానే ఈజీగా తొందరగా జర్మినేట్ అయ్యే ఫ్రెష్ సీడ్స్ ఉన్నాయి. సీడ్స్ తీసుకున్నా కూడా మీకు హండ్రెడ్ పర్సెంట్ జర్మినేషన్ ఉంటుంది. మా దగ్గర చాలా ఎక్కువ కలెక్షన్ ఉంటుంది balsom. Balsom అంటే నాకు పిచ్చి. డైలీ పూజకైతే ఈ పువ్వులు యూజ్ అవుతాయి. మనకు త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ పూసే ఈ పువ్వులండి ఇవి. ఒక్కొక్క పువ్వు చూస్తే మినీ Roses లాగా ఉంటాయి, మల్టీ పెటల్వి. సింగిల్ పెటల్ సేల్ చేయను, సింగిల్ పెటల్ గార్డెన్లో పెట్టను. నాకు సింగిల్ పెటల్ ఫ్లవర్స్ అంటే అంత పెద్దగా ఇష్టం ఉండదు. సో అందుకని చెప్పి నా దగ్గర ఎక్కువ balsom కొంటూ ఉంటారు. మనం ఆన్లైన్లో ఎక్కడ తీసుకున్నా మోస్ట్లీ సింగిల్ పెటలే తగులుతాయి. అలా కాకుండా ఈ విధంగా మీకు Roses లాంటి ఫ్లవర్స్ కావాలి అంటే మొక్కలు ఉన్నాయి, సీడ్స్ ఉన్నాయి. డైలీ పూజ కోసం పువ్వులు కావాలి అనుకునే వాళ్ళు కంపల్సరీగా ఈ మొక్కలు పెట్టుకోండి. ఒక ఐదారు మొక్కలు కుండీల్లో వేసుకుంటే three sixty five days flowering అనేది వస్తుంది. వాటి సీడ్స్ మళ్ళీ మనం నెక్స్ట్ సీజన్కి సేవ్ చేసుకో.